నా రైతులందరికీ నమస్తే. మనం ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందామా. ఇప్పటివరకు అయితే ఆల్మోస్ట్ యాక్షన్ మొత్తం కంప్లీట్ అయింది. ఇంకా బండ్లు వస్తే ఇంకా యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఉన్న ఇంకా యాక్షన్ అయితే జరిగే అవకాశం ఉంది. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే ఇప్పటివరకైనా సూపర్ టాప్లోనే టాప్ రేట్లు అయితే కేజీని మార్కెట్లో 810 రూపాయలు, అక్కడ 830 రూపాయలు అక్కడక్కడ టాప్ రేట్ అయితే పలకడం జరిగింది. ఒక్కొక్క ఐటమ్ మాత్రమే 810, 830. ఇక మిగతా మండీలో చూసుకుంటే 750, 760, 790 అయితే టాప్ రేట్లు పలికాయినా. ఇక కేజీ మార్కెట్లో చూసుకుంటే ఈ పొడికాయలు ఇవన్నీ 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. బాగుండే కాయలు, పొడికాయలు బాగుండేటివి, ఎక్కువ డ్యామేజ్ ఉండేటివి కాదు, బాగుండేటివి 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలకడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు అయితే 350 రూపాయల నుంచి 500 వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. మిక్సింగ్ కాయలు ఇవన్నీ 300 నుంచి 500 నుంచి పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ మీడియాలు సెకండ్ క్వాలిటీలు 550 నుంచి 700 వరకు అయితే వేలంపాట్లు అయితే పలికాయిన. 550 rupees to 700, 550 నుంచి 700 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఇక నెంబర్ 1లో టాప్లు క్లాసులు ఇవన్నీ నెంబర్ 1 క్లాస్ ఐటాలు చూసుకుంటే 700 నుంచి 790 రూపాయల వరకు అయితే అన్లిమిటెడ్గా ఎక్కువ ఐటాలు పడ్డాయి. క్లాస్ ఐటాలు అన్నీ 700 నుంచి 790 వరకు అయితే పలకడం జరిగింది. యావరేజ్గా మార్కెట్ యావరేజ్ చూసుకుంటే 550 రూపాయల నుంచి 800 లోపల అయితే ఎక్కువ ఐటాలు అయితే రైతులు పడిన వేలంపాట్లలో రైతులు పడిన ధరలు ఇవి. 550 నుంచి 800 లోపల అయితే ఎక్కువ ఐటాలు అయితే పలకడం జరిగింది. ఇవి యావరేజ్ రేట్లున. ఎక్కువ టాప్ అయితే 810, 830 వరకు అయితే టాప్ టాప్ పడడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thank you.